అందరికీ షలోం. మరొకసారి ఈ రీతిగా లైవ్లోకి రావడానికి దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఒక, మీరు పాస్టరా, ఈ మోసగాడు ఒక కామాంధుడా, లేకుంటే ఒక ఏది మానవ మృగమా, మీరే చెప్పాలి. ఒక తీవ్రవాదిలాగా, ఒక ఉగ్రవాదిలాగా, దయ్యం పట్టిందని చెప్పేసి ప్రార్థన చేస్తున్నానని చెప్పేసి ఒక ఆడబిడ్డను ఏ విధంగా కొడుతున్నాడంటే జుట్టు పీకేసి, వీడు ఎలాంటి వాడంటే శాంసన్ ఎబోలకు ఒక తాతనా మరి తండ్రా నాకు అర్థమైతే లేదు, చూడండి. అయితే ఇతగాడి పేరు వచ్చేసి సుందర్ నగర్లో ఉంటాడు. సో పాస్టర్ ఆనంద్ పాల్, అగ్ని మండుచున్న మినిస్ట్రీ అని చెప్పేసి ఉంటుంది. ఈ అగ్ని మండుచున్న మినిస్ట్రీ కానీ, ఈ మినిస్ట్రీలో అగ్ని అని ఎవడైతే పెట్టుకుంటాడో ఇది అగ్ని కాదు, ఇది బొగ్గు అన్నట్టునే. ఇది కేవలం చూస్తే మాత్రం అగ్ని మండుచున్న మినిస్ట్రీస్ అంట. సో ఇక మండుతుందో ఇదంతా బూడిదే, అగ్గి అని చెప్పేసి ఎవడైతే పెట్టుకుండో అది బొగ్గే, అగ్గి కాదు. సో చూడండి ఈ మోసగాడు ఏ విధంగా కొడుతుంటున్నాడో, ఇది ఎంత దారుణంగా కొడతాడో. ఇలాంటి దుర్మార్గులను బట్టి క్రైస్తవ్యము అనేది నవ్వుల పాలవుతుంది. సో ఆ రోజు శిష్యులు కానీ ఎవరైనా కూడా యేసుప్రభుల వారు భూమి మీద ఉన్నప్పుడు దయ్యములు ఆయనను చూసి కానీ గజగజలు వణికేవి. ఓ నజరేయుడైన యేసు, మాతో మీకేం పని అని చెప్పేసి, ఓ సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని చెప్పేసి కేకలేస్తూ శిష్యులు కూడా సతానా నా వెనక్కి పో, వెళ్ళిపో అని చెప్పేసి లేకుంటే గద్దిస్తూ వచ్చారు అన్నట్టు లోబడుతూ ఉన్నాయి. కానీ ఈ దొంగలు చూడండి, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దురాత్మ శక్తులు, అంధకార చీకటి శక్తులు, చేతబడి మాంత్రిక శక్తులు ఉన్నవి. వాటిని నిజంగా ఒకవేళ నీ విశ్వాసం చేత ప్రార్థన చేస్తే అవి వదిలిపెట్టిపోతాయి. దురాత్మ శక్తులు, అంధకార చీకటి సంబంధమైన వాటి విషయంలో మనం ప్రార్థన చేస్తే, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, పరిశుద్ధంగా మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నిజంగా వాటి నుండి విడుదల అనేది పొందుతాం. కానీ ఈ దుర్మార్గుడు చేస్తున్న ఈ కార్యక్రమాలు చూడండి ఒక్కసారి.
అగ్ని, అగ్ని, ఇటు పడుకో, పడుకో, కూర్చో, పడుకో. ఇది, మంటలు. అబ్బా, అగ్ని, అగ్ని. ఉండాలి, ఎవరు నువ్వు? పేరు చెప్పు. ఏ శక్తి? పేరు చెప్పాలి. ఎవరు?
మైక్ నోటి కాడ పెట్టమ్మా.
అగ్ని, ఏ శక్తి? ఏ పేరు? సౌండ్ పెట్టరాదమ్మా. లాస్ట్. ఏ పేరు? అబ్బా. అగ్ని, అగ్ని, ఏ శక్తం? అబ్బా, అగ్ని, అబ్బా. ఈ మంటలు పట్టుకోవాలి. ఎవరు సిస్టర్ లేరు? ఆ? ఆ? ఎవరు?
ఏ పేరు? ఎవరు నువ్వు? అబ్బా, యేసువే, కాల్ చేస్తున్న బిడ్డలు ఉండలేవులే, తప్పించుకుని పోలేవు, విడిచిపెట్టను అంట. స్తోత్రం. ఏసు రక్తం, ఏసు రక్తం. ఉండలేవు, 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 ఉండలేవు. పేరు చెప్పు, పేరు చెప్పు, ఏం పేరు చెప్పు, ఏం పేరు, పేరు, ఏం పేరు, ఏం పేరు, పేరు చెప్పు, ఏం పేరు, పేరు చెప్పు, ఏం పేరు, ఏం పేరు? ఏ పేరు, ఏ పేరు చెప్పరు? స్తోత్రం. పేరు చెప్పి విడిచిపెట్టు, విడిచిపెట్టలేదు, విడిచిపెట్టాడు కాదు నేను. ఏం పేరు? ఎవరు నువ్వు? ఆడమగ? మొగడు ఆడతారువా? మొగడు ఆడతారువా? ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు?
సోదెగాడు చూడండి, మొగోడువా ఆడుదానివా అడుగుతున్నాడు. ఇవెందుకు నీకు?
వచ్చి ఎంతకాలం అయింది?
పెళ్లి చేసుకుంటాడేమో మరి ఆడోళ్ళు అయితే వెళ్ళి.
చెప్పు. మరి చెప్పు, వచ్చాక ఎంతకాలం, ఎంతకాలం వచ్చి, ఎంతకాలం? పట్టుకు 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 పట్టుకు.
చూడండి ఎంత దారుణమో. వీటిని లైవ్లు పెట్టి
ఎవరు మరి అసలు? ఎవరు నువ్వు? ఎవరు అసలు? ఎవరు, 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 ఎవరు? నా బిడ్డలో ఉంది ఎవరు? నా బిడ్డ ఎవరు అసలు? ఎవరు అసలు? ఎవరు? ఏం పేరు? ఏం పేరు?
చాలామంది ఈ మూర్ఖుడు, ఈ మోసగాడి వల్లనంట ఒక ఆమె, మరి అది నా దృష్టికి వచ్చింది, అది ఇంకా పూర్తిగా ఆ వీడియో దొరకలేదు. గతంలో నేను నాకు పంపాను అని చెప్పేసి నాకు ఈ వీడియో పెట్టిన ఒక సహోదరుడు చెప్పాడు, ఇతని వల్ల పురుగుల మందు దాగి చనిపోయిందంట ఈ మోసగాడు చేసిన అరాచకాలకు. సో ఇలాంటి వాడిని పాస్టర్ అంటారా? చూడండి, ఇవి భూత వైద్యుడు చేసినట్టు చేస్తున్నాడు. వీనిలో దేవుని శక్తి ఎట్లున్నా చెప్పండి. పైకి తెల్ల బట్టలు వేసుకొని నువ్వు అంటే ఎవడు కానీ మధ్యలో నేర్చుకునేది ఏంటంటే, నేను పలానప్పుడు రౌడీ షీటర్ని, రౌడీ షీటర్ అనగానే భయపడతారని చెప్పేసి, నేను రౌడీ షీటర్ని, నేను విలన్ని, నేను పలానోనికి రైట్ హ్యాండ్ని, ఇవి ఇట్లా బెదిరిస్తుంటుంటారు. నేను ఒకప్పుడు సుందర్ నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లాలో ఉంటాడు ఈ మోసగాడు, మారిన రౌడీ షీటర్ అని చెప్పుకుంటాడు. అగ్ని, మండుచున్న అగ్ని అంట ఇది. ఇది మండుచున్న అగ్ని లేకుంటే మండుచున్న బూడిదో ఏమో మీరే చెప్పాలి. ఆనంద్ పాల్ ఈ మోసగాడి పేరు.
ఏం పేరు చెప్పని? ఏం పేరు? ఉండబోతా, ఉండబోతా, ఉండబోతా. వచ్చి ఎంతకాలం, వచ్చి ఎంతకాలం, ఏమన్నా వచ్చి ఎంతకాలం చెప్పని, ఇచ్చి పెడతా. చెప్పు, చెప్పు. వచ్చి ఎంతకాలం, ఎంతకాలం వచ్చి, ఎంతకాలం, ఎంతకాలం వచ్చి, ఎంతకాలం ఎంతకాలం వచ్చి, ఎంతకాలం వచ్చి, ఎంతకాలం? ఏయ్! వెళ్ళిపోతున్నా ఉంటా.
పోను. పోతున్నా.
ఏం పేరు? ఏం పేరు? ఆడమొగ? ఆడమొగ? ఆడమొగ?
ఆడే.
ఆడతానవా? చచ్చా బతికావా? చచ్చా బతికావా? ఏయ్! ఎవరు నువ్వు? ఏం పేరు?
సచ్చింది.
చచ్చిపోయినావా? వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? వచ్చి ఎన్ని సంవత్సరాలు చెప్పు, ఎన్ని సంవత్సరాలు అయింది?
తెలవదు నాకు.
ఆ? ఏ ఊరు మీది? పోనీ ఏ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు? ఊరు పేరు చెప్పు. ఏంటోళ్ళు మీరు? ఏంటోళ్ళు? కులం? ఏం కులం? ఏం కులం? ఏం కులం?
లంబడోళ్ళము.
చూడు, వీడు ఎంత మూర్ఖుడు, అజ్ఞాని అంటే వీడు వాళ్ళని మాంత్రికులు ఎవరు అని చెప్పేసి, ఏ కులము, ఎవరు, ఏంది అంటే వాళ్ళకు వాళ్ళకు గొడవలు పెట్టడం, తాకులాటలు పెట్టడం. ఇట్లా కొంతమంది భూత వైద్యులు బయట పెట్టి పలానోడు నీకు చేతబడి చేసిండు, పలానోడు మంత్రాలు చేసిండు అని చెప్పేసి అంటే కొట్టుకదచ్చిన సందర్భాలు ఎన్నో పేపర్లలో చూస్తున్నాం. ఈ దొంగ చేసే వ్యాపారాలు చూడండి. ఇది భూత వైద్యం కాకుంటే ఏమంటారు?
ఆ? యాడియే? యాడియే బాపు? ఉంటా పోతావా మరి? ఉంటా పోతావా? ఉంటా పోతావా? ఉంటా పోతావా? ఉంటా పోతావా?
ఎంతగా ఆమెను బాధ పెడుతుండో
ఉంటా పోతావా?
చూడండి, ఎంత బలంగా.
చెప్పట్లా?
పోతా.
పోత మళ్ళీ వస్తావా? వచ్చి ఏం చేస్తావు మళ్ళీ?
వాడి బలమంతేసి ఆమె వెంట్రుకల మీద చూడండి, ఎంత బాధ అనుభవిస్తుంది ఆమె.
ఊరి పేరు చెప్పు. ఏ ఊరు?
తెలవదు నాకు.
వచ్చి ఎంతకాలం అయింది? ఎంతకాలం వచ్చి? ఎంతకాలం వచ్చి? ఎన్ని రోజులు అయింది? ఏ, ఎంతకాలం? ఎంతకాలం చెప్పించి పెడతా, చెప్పు.
బా.
చెప్పు. చెప్పించి పెడతా, పోదు కానీ. వచ్చి ఎంతకాలం వచ్చి? ఎంతకాలం అయింది? వచ్చి ఎంతకాలం? ఎంతకాలం? వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎంతకాలం? ఎంతకాలం? ఎంతకాలం వచ్చి? ఎంతకాలం వచ్చి? ఉంటా పోతావా?
అబ్బా, పోతా.
వస్తావా?
రాను.
వస్తావా?
క్రూరుడు.
వచ్చి ఎంతకాలం చెప్పు, చెప్పు, వెళ్ళిపోతుంది కదా. ఎంతకాలం వచ్చి? ఏంటోళ్ళు, ఏంటోళ్ళు మీరు? ఏంటోళ్ళు? ఏం కులం?
ఏం కులం?
ఏం కులం?
అవసరమా?
ఏం కులం? ఏం కులం? ఏం కులం మీది? ఏం కులం? ఏంటోళ్ళు మీరు? మళ్ళీ చెప్పు ఒకసారి. ఏంటోళ్ళు? ఏంటోళ్ళు?
లంబడోళ్ళు.
లంబడోళ్ళా? చచ్చిపోయిన బతికినవా? ఆ? చచ్చిన బతికినవా? చచ్చిన బతికినవా? చచ్చిన బతికినవా? స్తోత్రం.
ఎస్టీలు ఎవరన్నా ఉంటే వీడి మీద, బంజారా బిడ్డలు ఎవరన్నా ఉంటే SC ST atrocity case పెట్టాలి.
పోతా.
వెళ్ళిపో.
మేము సపోర్ట్ చేస్తాం, మేమే వేస్తాం వీడి మీద. మిర్యాలగూడ నల్గొండ ఎస్పీ గారిని కలిసి, క్రైస్తవులారా, నిజంగా కొంతమంది తెల్ల బట్టలు వేసుకున్న ప్రతి ఒక్కడు పాస్టర్ కాదయ్యా, గుర్తుపెట్టుకోండి.
అదేంది, బైబిల్ చేత పట్టుకున్న ప్రతి ఒక్కడు పాస్టర్ కాడు, చర్చికి వెళ్ళిన ప్రతి ఒక్కడు క్రైస్తవుడు కాడు. ఆలోచన చెయ్యండి. అయ్యో పాస్టర్ అంటే మనకు పురుగులు పడతాము, లేకుంటే ఇంకేదో అవుతుంది, శాపం వస్తుంది అని అంటారు. దుర్మార్గులారా, ఇదా బైబిల్ ఏం చెప్తుందో? అక్రమం చేయి వాడికి బుద్ధి చెప్పమంటుంది, నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలు పొందక వాటిని ఖండించమంటది బైబిల్. సో ఇగో ఈ దుర్మార్గుడు ఇగో ఇక్కడ ఏదో పెట్టుకున్నాడు చూడండి డిస్క్రిప్షన్లో, బ్రదర్ ఆనంద్ పాల్ గారు అగ్ని మాడుచున్న మినిస్ట్రీ అంట, మండుచున్నది కాదు. చూడండి ఇట్లుంటుంది, మాడిపోయిందే ఇది, అగ్ని మాడుచున్న మినిస్ట్రీస్ అంట, అట్లనే ఉంది, మాడిపోయినట్టునే ఉంది నేను కథ. సో చూడండి వీడు చేసే అరాచకాలు. దానికోసము ఇగో మొన్న ఏదో అడుక్కుంటుండు చూడండి, రోడ్డు పక్కనే ఇంకొక బ్రాంచ్ పెడుతున్నా వెయ్యండి పైసలు అని అంటుండు. సో కాబట్టి ఇట్లాంటి వాడి మీద నీతిగా యథార్థంగా సేవ చేస్తున్న వాళ్ళు ఈ రోజు వరకు ఎవరిని కూడా టచ్ చేయకుండా సేవ చేస్తున్న వాళ్ళు. నాకు నేను ఒక రాత్రి ఒక చెల్లి ఫోన్ చేసింది, అన్నా నేను హైదరాబాద్ ప్రాంతంలో హాస్టల్లో ఉంటున్నానన్నా, ఒక చర్చికి వెళ్ళాను ఒక రోజు, ఒక ముసలోడన్నా 65-70 సంవత్సరాలు ఉంటాయి, ప్రార్థన అయిపోయిన తర్వాత మీ ఫోన్ నెంబర్ నా ఫోన్ నెంబర్ తీసుకోండి, బైబిల్ క్విజ్ పెడతానని చెప్పి వాడు వాక్యం ఒక అరగంట 45 నిమిషాలు చెప్పిండంట. ఎంత అద్భుతంగా చెప్పిండనంటే అబ్బా ఎంత గొప్ప సేవకుడు అనుకున్నంట. పిల్లల కోసము ప్రార్థన చేస్తానమ్మా, మీరు నాకు ఫోన్ చేయండి, బైబిల్ క్విజ్ పెడతా అని చెప్పేసి 2 రోజులు వాక్యాలు చెప్పి మూడో రోజు నుంచి అంట నువ్వు నచ్చినావు, నువ్వు నాతో వస్తావా, రూమ్లోకి వస్తావా, పడుకుందామని చెప్పేసి ఇంకా చెప్పలేనివి రాయలేనివి అలాంటి వాడిని కూడా పిలిపించి ఒకరోజు లైవ్ పెడతాం. సో ఈరోజు ఇట్లాంటి దుర్మార్గులు తయారవుతారంటే బైబిల్ అది చెప్పిందా? బైబిల్ ఇలా కొట్టమని, ఇట్లా వేధించమని, ఆడపిల్లల్ని సెక్సువల్ హరాస్మెంట్ చేయమని చెప్పిందా? వాడు పాస్టర్ ఎట్లయితాడా? బైబిల్ ఒకవేళ ఇట్లాంటి పనులు చేయమన్నదా? ఇలాంటి దొంగలు ఈరోజు అక్రమాలు చేసుకొని దేవుని పేరట డబ్బులు కోట్ల రూపాయలు కొల్లగొట్టి చర్చిలు అమ్ముకుంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ ప్రశ్నించిన వాళ్ళని కోర్టుకు పోలీస్ స్టేషన్లకు ఈడుస్తున్నారు. ముసలోళ్ళు అయి కూడా కామపు కోరికలు సావట్లేదు. ముసలోళ్ళు అయిపోయి కూడా 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు వచ్చిన పాస్టర్లు, పాస్టర్ అమ్మలు, బొమ్మలు, అమ్మమ్మలు, ముసలోళ్ళు కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లలో కేసులు పెడుతున్నారు ఆస్తుల కోసం. ఎంతకాలం మీరు బ్రతికేది? ఇగో ఇట్లున్నది చూడండి. ఈ మోసగాడు బ్రాంచ్ పెడుతున్నా అని చెప్పేసి ప్రియ క్రైస్తవ సహోదరుడు, నీతిగా యథార్థంగా సేవ చేస్తున్న సేవకులకు ఇలాంటి దొంగల వల్ల ఇబ్బంది కలుగుతుంది. ఇకనైనా పాస్టర్ గ్రూపులలో మీరు ఇలాంటివన్నీ పాస్టర్ ఫెలోషిప్లు పెట్టుకుంటున్నారు కదా, ప్రతి మండలానికి జిల్లాకి కొన్ని పెట్టుకుంటున్నారు కదా, ఇలాంటి దొంగల్ని మీరు పెట్టుకుంటున్నారంటే మీరు కూడా పెద్ద దొంగలే. ఇలాంటి వాడిని తన్ని తరిమేయండి, దుష్టుడికి బెత్తమే తగునని చెప్పేసి బైబిల్ సెలవిస్తుంది. వీళ్ళకు తన్ని తరిమేయండి ఇలాంటి దొంగ బోధకుల్ని. నిజాయితీగా సేవ చేసే వాళ్లకు చెడ్డ పేరు వస్తుంది ఇలాంటి దొంగల వల్ల. ప్రియ సహోదరులారా, తెల్ల బట్టలు వేసుకొని సంకల బైబిల్ పెట్టుకొని 2-3 వాక్యాలు చెప్పిందంటే వాడు నీతిమంతుడు, పరిశుద్ధుడైన సేవకుడు కాదు. ఆడపిల్లలు ముఖ్యంగా మరీ జాగ్రత్తగా ఉండండి. ఎవడు నీకు క్విజ్జులు పెట్టేటోడు ఎవడు? మన MBBS doctor 4th year చదువుతుంది అమ్మాయి, వాడు ప్రవక్త ప్రవక్త అని చెప్పేసి వరంగల్లోడు లేపకపోయిండు అమ్మాయిని. ఇది వాస్తవము. ఓ టీవీ ఛానల్ వాళ్ళు క్విజ్ పోటీ పెట్టారంట.
ఇలా ఉన్నది పరిస్థితి. తల్లిదండ్రులు నెల రోజులు ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. ఏపీలో ఉన్న ఒక అమ్మాయిని, తండ్రి పోలీస్ ఆఫీసర్, ఏం చేయలేని పరిస్థితి. అమ్మాయిని మొత్తం ట్రాన్స్లోకి తీసుకొని వెళ్ళిండు వాడు. వాక్యం చెప్పాల్సిన ప్రవక్తవే నువ్వు అంటున్నావు కదరా దుర్మార్గుడా, ఆడపిల్లని లేపుకొని వెళ్ళి నువ్వు ఎవడివి అసలు? ఇలాంటి మాయ మాటలు చెప్పి చాలామందిని మోసం చేస్తూ వస్తున్నారు. ఇలాంటి దొంగల్ని కూడా తరిమివేయండి. సో నీతిగా యథార్థంగా చేసే సేవకులకు ఇబ్బంది కలగద్దంటే ఇలాంటి వాళ్ళని ఇప్పుడు ట్రోల్స్ చేస్తున్నారు చూడండి ఒక్కొక్కరిని. మిర్యాలగూడ, నల్గొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇలాంటి వాడిని ఫెలోషిప్లో, పాస్టర్స్ ఫెలోషిప్లో ఉంటే తన్ని తరమండి, లేకంటే మీరు వెళ్ళి కూడా వీడు చేసేది తప్పు, వాక్యానుసారం కాదు అని చెప్పేసి చెప్పండి. లేదంటే మీరు కూడా అలాంటి వాని దాంట్లో పాపంలో పాలు పంచుకున్నట్టు అవుతుంది. లేదంటే మేము తప్పకుండా డీజీపీ గారి దగ్గరికి వెళ్తాము, హ్యూమన్ రైట్స్ కమిషనర్కి, కమిషన్లో మేము తప్పకుండా వీని మీద ఫిర్యాదు చేస్తాం. ఇలాంటి మోసగాళ్ళ వల్లనే క్రైస్తవ్యం నవ్వుల పాలవుతుంది. దయచేసి ఒకవేళ ఈ వీడియో క్రైస్తవేతరులు ఒకవేళ చూస్తే ఇది మా బైబిల్ కానీ మా బోధలు కానీ చెప్పలేదు, వీడొక భూత మాంత్రికులు లాంటోడు, కడుపు కోసము బైబిల్ పట్టుకున్న దుర్మార్గుడు, వీడు కనిపిస్తే మీరు బట్టలు కూడా తీసి కొట్టండి. ఇలాంటి వాడిని మేము ఎంకరేజ్ చేయము, ఇలాంటి వాడిని బైబిల్ సపోర్ట్ చేయదు, ఇలాంటి వాడు కడుపు కోసం బైబిల్ పట్టుకున్న దుర్మార్గుడు, మానవ మృగమని మేము అంటున్నాం. చూడండి, వీడు ఇంకా బైబిల్ బ్రాంచ్ పెడుతున్నానే అడుక్కుంటుండు, రోడ్డు చూపిస్తుండు చూడండి, రోడ్డు పక్కకే పట్టుకున్నాడు ఇక అందరినీ కొట్టడం కోసం ఈడ. అదేందో ఆశ్చర్యము. విశ్వాసం ఎన్ని సంవత్సరాలైనా, 30 ఏళ్ళైనా, 20 ఏళ్ళైనా, 50 ఏళ్ళైనా కిరాయి కొంపల్లోనే, ఆ గుడిసెల్లోనే, ఆ రేకుల రూములోనే ఉంటారు తప్ప వీడు మాత్రం పాస్టర్ అనేటోడు దొంగ మాత్రము డబ్బు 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 కోట్లకు పడగలెత్తి విలాసవంతమైన జీవితాలకు అలవాటు పడిపోయి విశ్వాసుల మీద ఉల్టా కేసులు పెట్టడానికి తయారైంది. లక్షల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి విగ్గులు పెట్టుకుంటున్నారు దొంగలు. భార్యతో మోజు తీరిన తర్వాత సండే స్కూల్ పిల్లల్ని ఎత్తుకొని వెళ్తున్న కామాంధులు లేరా ఈ సమాజంలో?
4 గుంటల స్థలము ఇక్కడ ఇచ్చారు. మందిరం కడతా ఉన్నాము. నిర్మాణంలో ఉంది. దీని కొరకు దయచేసి ప్రార్థన
చూడండి, ఆడు మెడలో ఒకటి సంచేసుకున్నాడు, మాజీ రౌడీ షీటర్ అంట చెప్పుకుంటాడు ఇక అందరికీ. ఏం మారిందా నువ్వు ఆడపిల్లల్ని కొట్టుకుంటా? ఏం లేదు, ఆ తడకలు చూపించి ఇక్కడ ఒకటి కట్టాలి, కొనాలి, హెల్ప్ చేయండి, రోడ్డుకు మంచిగా పెట్టుకున్నాడు. ఏం లేదు మాకు ప్రార్థించండి, సహకరించండి అంటాడు. ఆ కార్లు ఎందుకో మళ్ళీ వెనకాల ఈకో వ్యాన్ అదైనా కూడా 8-9 లక్షలు ఉంటాయి, 7 లక్షలైనా మినిమం. ఏమిరా నాయన, ఒకప్పుడు పాద నడుచుకుంటా ఖాళీ సైకిళ్ళ మీద పరిచర్య చేసిన వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఈ రోజు వరకు కూడా బయటకు రాని వాళ్ళు ఉన్నారు. ఇక దొంగలు చూడండి ఎట్లా మోసం చేసినారు.
చేయండి. దీని ఓపెనింగ్ జరగాలి. ఇంకా చాలా ఖర్చుతో కూడింది. మీ ప్రార్థన సహకారం నాకు అందించండి. ఈ పరిచర్య అగ్ని మండుచున్న మినిస్ట్రీస్ ఇంకా ముందుకు వెళ్ళాలని.
ఒక్కడే కష్టపడుతున్నంట ఇక అందరిని కొట్టనీకి. ఇక ఈడ మీరు అందరు డబ్బులు ఇస్తే అందరిని కొడతాడు ఇక వీడియోలు చేసి.
సొంత ప్రార్థనలో, వ్యక్తిగతంగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ ఒంటరి పరిచర్య ఇది. ఒంటరిగా పోరాడుతా ఉన్నాను. ఇంకా కింద ఫ్లోరింగ్ చేయాలి, గోడ తిప్పాలి, ఇంకా పైన పట్టాలు వేయాలి.
గొల్లపాడు దగ్గరనంట. మిర్యాలగూడ మనోంది. ఇక్కడ ఇంకొక బ్రాంచ్ అంట గొల్లపాడు దగ్గర.
సరిగా
సుందర్ నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లాలో అసలైన చర్చి మనోంది.
ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆ పట్టాలు వేస్తా ఉన్నాము, ఆ పటికలతో మందిరం కడతా ఉన్నాము. ఇంకా చాలా కొదవగా ఉంది. కొదవ కొరకు దేవుడు తీర్చినట్లుగా, దేవుడే సహాయం చేసినట్లుగా మీరు నా కోసం, నా పేరు ఆనంద్ పాల్, నా కోసం ప్రార్థన చేయండి. అగ్నిమండలం మినిస్ట్రీస్.
చూసారు కదా, ఈ మోసగాడు ఇంత ఇంత క్రూరంగా ప్రవర్తించి అమ్మాయిని కొడుతున్నాడు. ఆ ఆయిల్లో ఉమ్ముతున్నట్టున్నాడు చూడండి. సహాయం చేయాలంట.
అగ్ని అగ్ని ఇటు పడుకో పడుకో పోతుందా?
ఏం అగ్నియో ఏందో. ఇంత క్రూరంగా హింసించుకుంటూ, ఇంత తల జుట్టు పట్టి కొట్టుకుంటూ ఇంత హింసిస్తుండగా జుట్టు బిక్కుంటూ చూడండి.
ఆడముగా ఆడతాడవా? చచ్చా బతికావా? చచ్చా బతికావా? ఏయ్!
చూడండి, ఇది చూస్తే క్రైస్తవేతరులు, క్రైస్తవ మతానికి సంబంధించిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు క్రైస్తవులు చూస్తేనే అసహ్యం పుడుతుంది. ఇది బైబిల్ చెప్పిన బోధ కాదు. ఇలాంటి దొంగలు ఎంతోమంది ఉన్నారు కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాంటి మోసగాళ్ళు, జిమ్మిక్కులు, గారడీలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ డబ్బును, మీ మానాలను, మీ యొక్క ప్రాణాలను పోగొట్టుకోవద్దు. చాలామంది మోసగాళ్ళు మొదటిగా డబ్బు మీద కన్నేస్తారు, ఆడవాళ్ళని పాడు చేసేస్తుంటుంటారు. సో ఆఖరికి వీళ్ళ చేతుల్లో ప్రాణాలు కూడా పోతాయి. ఇది ఒక మాఫియా. క్రైస్తవ్యం మూసి చేసుకున్న ఈ తోడేళ్ల విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి మోసగాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇతరులకు అవేర్నెస్ కలిగియండి. ఇలాంటి మోసగాన్ని చట్టపరంగా శిక్ష పడేంత వరకు మీరు కూడా ఆ మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్న సేవకులారా కదలిరండి. మీరు కంప్లైంట్ ఇవ్వండి. మీరు హైదరాబాద్ వస్తుంటే డీజీపీ ఆఫీస్ దగ్గరికి నేను తీసుకెళ్తా, డీజీపీ గారి దగ్గరికి. ఇలాంటి వాడిని ఆ దుకాణాలు బంద్ చేసేటట్టు చేయండి. సో ఇలాంటి మోసగాళ్ళ విషయంలో బహు జాగ్రత్త ఉండవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Neel Raju అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి తెలియని వాళ్ళకు కూడా ఇలాంటి అబద్ధ బోధల గురించి ఎన్నో వీడియోలు వస్తాయి కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలి అని అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. Thank you. Shalom. మీ సహోదరుడు Neel Raju.